నాకు ఫస్ట్లో ఈ వస్తువు నా దగ్గర లేక నేను డోరీస్ తిప్పేయాలంటే చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ నేను ఒక వీడియోలో చూసానంట, దాదాపు ఒక సంవత్సరం 2 ఏళ్ళ కిందట చూసాను. దాంట్లో లూప్ టర్నర్ అనేది తీసుకున్నారనమాట. దాన్ని చూసిన తర్వాత ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం కదా అని బుక్ చేశాను. నేను బుక్ చేసినప్పుడు దాదాపు 70 ఏమో ఉంది, ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. అది తీసుకున్న తర్వాత నాకైతే చాలా యూజ్ అయిందనమాట. ఎందుకంటే కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోపు మనకి థ్రెడ్ అనేది రెడీ అవుతుందనమాట. ఇదేనమాట లూప్ టర్నర్ అనేది. చాలా జనానికి తెలిసి ఉంటుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియక ఉండొచ్చు కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ లూప్ టర్నర్ కావాలనుకుంటే బుక్ చేసుకోండి, తక్కువ ప్రైజ్లో ఉంటుంది, పని కూడా టకటక అయిపోతుంది. ఎంత ఇబ్బంది పెట్టే క్లాత్ అయినా మనకి లాడీ అన్నది నీట్గా ఫాస్ట్గా తిప్పేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత నైస్గా తిప్పేస్తున్నాను, చాలా ఈజీగా ఉంటాయి. చూసే కూడా మనకి రెడీమేడ్ థ్రెడ్ ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.